హలో అండి, గుడ్ మార్నింగ్. ఈ కాయలు చూసారా? ఎంతమంది ఈ కాయలు తిన్నారండి? కామెంట్స్ పెట్టండి, ఈ కాయలు ఎంతమంది తిన్నారో. మేమైతే ఎప్పుడైనా ఇట్లా కొండలలో వచ్చేటప్పుడు పండు మాగినాయి అనుకో, ఖచ్చితంగా ఈ కాయలు కోసుకొని మేము తింటామండి. చాలా బాగుంటాయి, మంచిగా వంట. చూడండి, ఇక్కడే ఉంది, ఎప్పుడు చూడలేదు అసలు. వాకింగ్కి వస్తుంటాం కానీ ఇక్కడ చూడలేదు. చూడండి ఎంత బాగుందో ఈ కాయ. అమ్ములు, ఈ కాయలు మనవే అమ్ములు, మాగాక మనమే వచ్చి కోసుకుందాం అమ్ము. ఇగో అమ్ములు, హాయ్ చెప్పమ్ములు. హాయ్. చలికి దుప్పటి కప్పేసినట్టు కప్పేసింది ఇది. చూడండి ఎంత గ్రీనరీ ఉందో. ఇంకా మొత్తం ఆకు మొత్తం రాలిపోతూ ఉంది చూడండి. వాకింగ్కి వచ్చామండి ఇది.